ఎసిక తుఫాను ప్రభావం ప్రకాశం జిల్లాలో ఎలా ఉంది పరిస్థితి అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ సలాం సిద్ధంగా ఉన్నారు. సలాం, అక్కడ ప్రకాశం జిల్లా జిల్లాలో తుఫాను ప్రభావం ఎలా ఉంది, గాలి తీవ్రత ఎట్లా ఉంది?
ప్రకాశం జిల్లాలో నేడు తుఫాన్ ప్రభావం అధికంగానే కనిపించిందని చెప్పవచ్చు. తాజాగా ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం మేరకు ప్రకాశం జిల్లాలో భారీ వర్షం కురిసిన నేపథ్యంలో ఆ, కనిగిరి కనిగిరి వద్ద, అదేవిధంగా గిద్దలూరు నియోజకవర్గంలోని రాచర్ల మండలం అనుమలవీడు వద్ద రెండు పాత భవనాలు కూలినటువంటి పరిస్థితి. రాచర్ల మండలం అనుమలవీడుల వద్ద ఇద్దరు వృద్ధ దంపతులు ఆ యొక్క గృహంలో ఉన్నప్పుడు ఈ యొక్క భవనం కూలింది. అదృష్టవశాత్తు వారు ప్రాణాలతో బయటపడ్డారని చెప్పవచ్చు. అదే విధంగా నాగులుప్పలపాడు మండలం పట్టపుపాలెం, అంటే నాగులుప్పలపాడు మండలంలోని పట్టపుపాలెం వద్ద లోతట్టు ప్రాంతము లోతట్టు ప్రాంతం పూర్తిగా జలమయం కాగా వెంటనే అధికారులు, అధికార యంత్రాంగం, రెవెన్యూ ప్లస్ పోలీస్ అధికారులు వెంటనే స్పందించి అక్కడికి వెళ్లి ఎనభై తొమ్మిది మందిని ఆ, తుఫాన్ షెల్టర్ సైతం తరలించడం జరిగింది. అదే విధంగా సంతనూతలపాడు గ్రామంలోని ఈ జూనియర్ కాలేజ్, అంటే సంతనూతలపాడు సంతనూతలపాడు మండలంలోని ఎస్సీ కాలనీ వద్దకు లోతట్టు ప్రాంతం కావడంతో అక్కడ కూడా పూర్తిగా జలమయం కాగా అక్కడి నుంచి యాభై మందిని, సుమారుగా యాభై మందిని అక్కడి నుంచి తుఫాన్ షెల్టర్ సైతం ప్రస్తుతం అధికారులు తరలించినటువంటి పరిస్థితి. అదే విధంగా గిద్దలూరు, అంటే గిద్దలూరులో గిద్దలూరులో భారీ వర్షాలు, అదే విధంగా భారీ ఈదురుగాలుల దాటికి భారీ వృక్షం నేల కొరిగింది. దీనితో అక్కడే ఉన్నటువంటి పార్కింగ్ చేసినటువంటి కారు కూడా పూర్తిగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి. అదే అదే అంతేకాకుండా టంగుటూరు, సింగరాయకొండ మండలాల్లో సైతము రహదారికి ఇరువైపులా ఉన్నటువంటి భారీ వృక్షాలు నేలకొరిగాయి. దీనితో పోలీసు అధికారులు హుటాహుటిన ప్రొక్లైన్ల సహాయంతో ఆ చెట్లను తొలగించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా నల్లమల్ల అటవీ ప్రాంతంలో, అంటే ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి నల్లమల్ల అటవీ ప్రాంతంలో గిద్దలూరు, దోర్నాల పరిధిలో భారీగా వర్షం కురిసింది. దీనితో నల్లమల్ల అటవీ ప్రాంతంలో రహదారులు గుండా సైతము నీరు ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే వాహనదారులు ఎటువంటి పరిస్థితుల్లో కానీ నల్లమల్ల అడవి గుండా వెళ్లేందుకు ఇప్పుడు ప్రస్తుతం సాహసించవద్దని, ఎట్టి పరిస్థితుల్లో గృహాలకే పరిమితం కావాలని అక్కడి అధికారులు సైతం ప్రస్తుతం ఇప్పుడే ఇప్పుడే ఆ వాహనదారులను వాహనదారులకు సూచించడం జరిగింది. అదే స్థాయిలో ప్రస్తుతం తాజాగా అందినటువంటి తాజాగా అందినటువంటి బ్రేకింగ్ సమాచారం ఏమిటంటే ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఇప్పుడే ప్రకటన జారీ చేశారు. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర జాతీయ రహదారుల్లో రాత్రి ఏడు గంటల నుండి వాహనాల రాకపోకలను పూర్తి స్థాయిలో నిషేధించడం జరిగిందని చెప్పేసి ఇప్పుడు తెలపడం జరిగింది. అంటే జాతీయ రహదారులు, రాష్ట్రీయ రహదారుల్లో ఈ యొక్క వరద నీరు ప్రవాహం అధికంగా ఉండడంతో వాహనదారుల ప్రాణాలకు ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగిందని, దీనిని పరిగణలోకి తీసుకుని వాహనదారులందరూ తమకు సహకరించాలని చెప్పేసి ఇప్పటికే ఎస్పీ కీలక ప్రకటన చేశారు. దీనితో రాత్రి ఏడు గంటల నుండి రాష్ట్ర జాతీయ రహదారుల్లో ఎక్కడికక్కడ వాహనాలను నిలుపుదల చేస్తున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా వాహనాలను నిలుపుదల చేసిన సమయంలో వారు ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొంటే వారికి సత్వరం సాయం అందించేందుకు, అంటే భోజనాలు కానివ్వండి, ఏదైనా సరే వారికి సాయం అందించేందుకు పెట్రోలింగ్ సిబ్బంది సైతం సిద్ధంగా ఉండేందుకు ఇప్పటికే ఎస్పీ కీలక ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లా వ్యాప్తంగా తుఫాను ప్రభావం ఇప్పటికీ ప్రాణ నష్టం లేకపోయినప్పటికీ రెండు భవనాలు కూలిపోవడం, అదే విధంగా అక్కడక్కడ పెద్ద పెద్ద వృక్షాలు కూడా నేలకొరగడంతో వాహనదారులు అంటే కొన్ని పలు వాహనాలు దెబ్బతినడంతో కొంత నష్టం చేకూరిందని చెప్పవచ్చు. అయితే ఇప్పుడే మంత్రి స్వామి, కలెక్టర్ రాజాబాబు, అదేవిధంగా జేసీ గోపాలకృష్ణ తాజాగా మీడియా సమావేశం నిర్వహించి జిల్లాపై తుఫాన్ ప్రభావం ఉండేటటువంటి విషయాలను కూడా వివరించారు. అంటే రేపు కూడా ఇదే స్థాయిలో ఉండేటటువంటి అవకాశం ఉందని, ప్రజలు ఎవరు కానీ అశ్రద్ధ వహించి అంటే వర్షం పట్ల వరద వరదల పట్ల అశ్రద్ధ వహించవద్దని, ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు గృహాలకు పరిమితం కావాలని చెప్పేసి ఇప్పటికే ఆ జిల్లా కలెక్టర్ రాజాబాబు, మంత్రి స్వామి, జేసీ గోపాలకృష్ణ, డిఆర్ఓ ఓబులేసు సైతం కోరారు. అదేవిధంగా ఎస్పీ హర్షవర్ధన్ రాజు సైతము జిల్లా ప్రజలకు కీలక ప్రకటన జారీ చేశారు. ఎవరైనా సరే మీకు ఏదైనా సరే సహాయం కావాలని అంటే పోలీసు కంట్రోల్ రూమ్ కు ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయండి, మీకు సాయం అందిస్తాం. కానీ ఎవరు కానీ చిన్నారులు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, ఇతరులు ఎవరైనా సరే వాగులు వంకలు దాటేందుకు ఎవరు ప్రయత్నించవద్దు, సాధ్యమైనంత వరకు గృహాలకే పరిమితం కండి అని చెప్పేసి ఇప్పటికే జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు సైతం తెలపడం జరిగింది. ప్రధానంగా జిల్లాపై తుఫాను ప్రభావం ప్రజలు ప్రజలు ఊహించని రీతిలో కనిపించిందని మాత్రము చెప్పవచ్చు. ఏది ఏమైనా అధికార యంత్రాంగం ముందస్తు అప్రమత్తంగా ఉండడంతో ఈ ముందస్తుగా తుఫాను షెల్టర్లను సైతం ఏర్పాటు చేయడంతో ఇప్పటికీ సుమారు సుమారుగా ఎనిమిది వందల మందికి పైగా ప్రజలను తుఫాన్ షెల్టర్లకు తరలించి వారికి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడంలో జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో సఫలమైందని చెప్పవచ్చు.
Thank you Salam.